ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభునామంలో శుభములు. 1 కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అంటున్నాడు. ఇక్కడ మనం ఇంతవరకు ధ్యానించాం మనిషి యొక్క ప్రవర్తన ఏంటి, మనిషి యొక్క బుద్ధి ఏంటి, మనిషి యొక్క హృదయం ఎలా ఉంది, మనిషి యొక్క జీవితం ఎలా ఉంది, ఎలా దేవునికి లోబడకుండా తన జీవితాన్ని చీకటమయం చేసుకుంటున్నాడు, దేవుని వాక్కుకి లోబడకుండా ఎలాగ వారి యొక్క జీవితాలను పాడు చేసుకుంటున్నారో మనం చూసాం కదా. ఇక్కడ పౌలు కొరింథీయులకు రాస్తూ, కొరింథీలో ఉన్న విశ్వాసులకు రాస్తూ చెప్తున్నాడు, మీరు భోజనము చేసినను పానము చేసినను ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి అంటున్నాడు. మనం మంచి పనులు చేయవలసింది ఏమైనా పనులు చేస్తున్నాము అంటే దాని ద్వారా మనుషులు దేవుని స్తుతించాలని మనం చేయాలి. కానీ మనకు మెప్పు కలగాలని, అవతల వ్యక్తి తాను చేసిన మంచి పనికి మెచ్చుకోవాలని, సరిగా మెచ్చుకోలేదని, ఇటువంటి ఉద్దేశాలతో మనం ఎవరికి సహాయం చేయకూడదు. ఎందుకు సహాయం చేయాలి అంటే దేవుని నామానికి స్తుతి కలగడానికే సహాయం చేయాలి. మనం సహాయం చేసినప్పుడు అవతలి వారు ఏమనుకోవాలి? ఇంత మంచి మనసు ఆ వ్యక్తికి ఇచ్చావు దేవా, నీకే స్తోత్రమని దేవునికి స్తుతులు చెల్లించాలి. ఆ విధంగా మనం పనులు చేయాలి. 24 వచనంలో ఎవడునూ తన కొరకే కాదు ఎదుటి వాని కొరకు మేలు చేయ చూచుకొనవలెను అంటున్నాడు పౌలు. విశ్వాస ప్రవర్తన అంతటిని ఏలవలసిన ఒక గొప్ప నియమాన్ని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. ఇంతకన్నా ఉత్తమమైన ఉద్దేశం మనకు లేదని గ్రహిద్దాం. విశ్వాసులంతా దీని ప్రకారం జీవిస్తే సంఘంలో చీలికలుండవు, గుంపులుండవు, విశ్వాసుల్లో అవినీతి ఉండదు, ఇతర విశ్వాసులను విమర్శించడం ఉండదు, ఇతరుల్ని అనాలోచితంగా బాధ పెట్టే పనులు ఉండవు. మన పనులన్నిటినీ ఈ సూత్రపు వెలుగులో పరీక్షించుకుంటే కొన్నిసార్లు ఈ పని పర్వాలేదులే అని మనం అనుకున్న అనేకమైన పనులను మనం మానుకుంటాం. ప్రభు ఏమంటున్నాడంటే యోహాను సువార్త 5వ అధ్యాయం 30 వచనంలో, నా అంతట నేను ఏమీ చేయలేను, నన్ను పంపిన వాని చిత్తమే చేయగోరుతును కానీ నా ఇష్ట ప్రకారం చేయగోరను అంటున్నాడు. దేవుని ప్రియకుమారుడైన ప్రభు దేవునికి ఎంత సంతోషం కలిగించాడో కదా. కాబట్టి మన గురించి దేవుడు ఏమనుకుంటున్నాడు పరీక్షించుకుందాం. మనుషుల దృష్టిలో మంచిగా కనబడే వాటిని మనుషుల మెప్పు కోసం తాపత్రయపడుతున్నామా? దేవుని మెప్పు కోసం ఆశిస్తున్నామా? దేవుని మెప్పును పొందేవారంగా మనం జీవించి దేవుని సంతోషపెడదాం. దేవుని స్తోత్రం. ఆమేన్.